హింసకు వ్యతిరేకంగా పోరాడదాం, రాజ్య హింసకు వ్యతిరేకంగా.
రాష్ట్ర ప్రభుత్వం అటవీ ప్రాంతంలో మైనింగ్ పర్మిషన్లను రద్దు చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక కన్వీనర్ వెంకటేష్ అన్నారు. ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక ఆధ్వర్యంలో ఆగస్టు 9, 10వ తేదీల్లో తెలంగాణ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో నిర్వహిస్తున్న ఈ సదస్సుకు సంబంధించిన కరపత్రాలను ఒంగోలు అంబేద్కర్ భవనం నందు ప్రజా సంఘాల నాయకుల సమక్షంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకులు చిట్టిపాటి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విదేశీ కార్పొరేట్ కంపెనీలకు మైనింగ్ పర్మిషన్లు ఇచ్చి అడవుల్లో ఉన్న ఖనిజ సంపదను దోచుకుంటున్నారని అన్నారు. ప్రభుత్వాలు అటవీ చట్టాలను, ఆదివాసీ హక్కులను ఉల్లంఘిస్తూ నేరాలకు పాల్పడుతున్నాయని ఎద్దేవా చేశారు. అడవులను కాపాడుకోవాల్సి ఆపరేషన్ కగారు పేరుతో ఆదివాసీలను ఎన్కౌంటర్లు చేస్తున్నారని దుయ్యబట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్పొరేట్ కంపెనీలకు మైనింగ్ పర్మిషన్లు రద్దు చేయాలని, రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయాలని డిమాండ్ చేస్తూ ఈనెల 9, 10వ తేదీలలో తెలంగాణలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో అఖిల భారత సదస్సును నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు చిట్టిపాటి వెంకటేశ్వర్లు, ఓపీడీఆర్ సుధాకర్, పీడీఎం రాష్ట్ర కార్యదర్శి కె వెంకటేష్, కుల నిర్మూలన పోరాట సమితి జార్జి, పీకేఎం రాష్ట్ర కార్యదర్శి కోటి, పీఓడబ్ల్యూ రాష్ట్ర కార్యదర్శి B Padma, CH Jalaiah, M Ramesh, Rajasekhar, Dasari Ankaiah తదితరులు పాల్గొన్నారు.
పదులు కొద్దిలో ఆదివాసీలను కావచ్చు, మావోయిస్టులను కావచ్చు, ఎన్కౌంటర్ పేరుతోటి రోజు పేపర్లో చూస్తూనే ఉన్నాం. ఇవి నిజమైన ఎన్కౌంటర్లా లేదా బూటకపు ఎన్కౌంటర్లా అని చెప్పేసి ప్రజా సంఘాలు కావచ్చు, జర్నలిస్టు సంఘాలు కావచ్చు, మేధావులు ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో పర్యటించి నిజ నిర్ధారణ చేసి ఈ ఎన్కౌంటర్లు ఎందుకు జరుగుతున్నాయి, ఇవి బూటకమా లేదంటే వాస్తవమా అని తెలియజేయాలనుకున్నారు. అయితే ఛత్తీస్గఢ్లో కావచ్చు, ఫారెస్ట్ ఏరియాల్లో ఎక్కడైనా పర్యటించడానికి అనుమతించకపోగా కేసులు పెడతామని ఇంకా బెదిరింపులు పాల్పడ్డాయి. సైనిక ప్రభుత్వం ఎప్పటి నుంచో ఆదివాసీల మీద యుద్ధం చేస్తుంది. కానీ జనవరి 1 నుంచి చూసుకుంటుంటే అంతిమ యుద్ధం ఆపరేషన్ కగార్ అని చెప్పేసి కేంద్ర మంత్రి అమిత్ షా ప్రకటించాడు. అంటే కార్పొరేటర్ల కోసం దేశ సంపదనంతా కూడా తరలించాలనేది ప్రపంచీకరణలో భాగంగానే నేడు ఈ విధ్వంసం జరుగుతుంది. కార్పొరేటర్లకు ఎట్టి పరిస్థితుల్లో అక్కడ అడవిలో సంపద అంతా అప్పచెప్పాలన్న దానికోసమే రోడ్లు విస్తారంగా రోడ్లు వేస్తున్నారు. ఇప్పటికీ ఆదివాసీలకి కనీస అవసరాలు, వాళ్ళకి మౌలిక వసతులు కూడా కల్పించట్లా. ఉండటానికి ఇల్లు కానీ, తాగటానికి నీరు, కరెంట్ లాంటి విద్యా వైద్యం లాంటి కనీస మౌలిక సదుపాయాలు లేక ఇప్పుడు కూడా వాళ్ళు అల్లాడుతున్నారు. ఈ విషయాలన్నీ ఛత్తీస్గఢ్లో అసలు ఏం జరుగుతుంది ఏంటనేది బయట ప్రపంచం తెలుసుకోవాలి. ఆదివాసీలు, అమాయకులైన ఆదివాసీల పక్షాన పౌర సమాజం నిలబడాలనే దాని పక్షానే ఆదివాసీ హక్కుల పోరాట సంఘీభావ వేదిక అనేది ఒకటి ఏర్పడింది. ఇది ఈ సందర్భంగా తెలంగాణలో 9, 10 తారీఖుల్లో అఖిల భారత సంఘీభావ సదస్సు ఒకటి ఏర్పరిచాము. ఇందులో చాలా ప్రముఖులు, రిటైర్డ్ జడ్జిలు, న్యాయవాదులు వీళ్ళందరూ కూడా ప్రసంగిస్తారు.
ఇప్పటికైనా కానీ రాజ్యాంగబద్ధంగా పరిపాలించాలనేది, చట్టబద్ధంగా ఆదివాసీలకు ఉన్న హక్కులను పేసా యాక్ట్ను అమలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఈ సందర్భంగానే 9, 10 తారీఖుల్లో జరిగే సభను ప్రజలందరూ పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాం.
ప్రపంచ ఆదివాసీల హక్కుల దినం. దీన్ని 1982లో ప్రపంచంలో నుండి 26 మానవ హక్కుల సంఘాలు గుర్తించి దీన్ని అమలు చేయాలని కోరాయి. తర్వాత ఐక్యరాజ్య సమితి కూడా దీన్ని అంగీకరించింది. తర్వాత 148 దేశాలు దీన్ని ఆమోదించాయి. భారతదేశం కూడా సంతకం పెట్టింది. కానీ భారతదేశం నుండి ఆదివాసీల హక్కుల్ని కాపాడడంలో కానీ, హక్కుల్ని సంరక్షించడంలో కానీ పాలక వర్గాలు ఘోరంగా విఫలం కావడమే కాకుండా ఆదివాసీ ప్రాంతాల్లో ఉండేటి వనరులని, సంపదని కొల్లగొట్టడం కోసంగా ఇవాళ బోళుజాతి సంస్థల్ని రంగంలో దించి అటవీ హక్కుల చట్టాలను కూడా మార్చి ప్రభుత్వం దుర్మార్గపరంగా వ్యవహరిస్తూ ఉంది. దీన్ని ఇటీవల సుప్రీంకోర్టు కూడా చట్టం చేసినటువంటి అటవీ హక్కుల సంరక్షణ నియమాల చట్టాన్ని తాత్కాలికంగా నిలిపివేసింది. అందువలన తాత్కాలికంగా ఈ అడవి నిర్వచనం కానీ, అడవిని విధ్వంసం చేసే చర్యలు కానీ ప్రభుత్వం తాత్కాలికంగా విరమించుకోవాల్సి వచ్చింది. అందుకని ఆదివాసీల హక్కుల కోసం ఆదివాసీలు పోరాడి సాధించుకున్న హక్కులు అయితే ఉన్నాయో 1 of 70 కానీ, పెసా చట్టం కానీ, ఇవన్నీ కూడా ఈ సంరక్షణ నియమాల చట్టం కింద రద్దయిపోతూ ఉన్నాయి. 1980 పర్యావరణ చట్టం కూడా రద్దయిపోతూ ఉంది. అందుకే వీటిని రక్షించుకోవడానికి, ఇవాళ ఆదివాసీల హక్కులను రక్షించుకోవడానికి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రదర్శనలు, సదస్సులు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సంఘీభావ కమిటీ కూడా 9, 10 తేదీల్లో సదస్సు నిర్వహిస్తూ ఉంది. అందుకని ఆంధ్ర, తెలంగాణ మొత్తం ప్రజా సంఘాలు, పార్టీలు అందరూ హాజరై ఈ సభను జయప్రదం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.